ముందుగాల అందరికి శరణార్థులు, నేను మీ Srivalli. Welcome to barabar muchatlu అన్నట్టు. ఇక ముందుగాల తలకాయ వార్తలు చూసి అటు వెనక వార్తలకు పోదాం. ట్రోల్ అయినా బర్రె లెక్క సోషల్ మీడియా అంటే గంతే కదక్క. ఏడా అప్పు పుడతలేదు, ఏం చేయాలనో అర్థమైతలేదు. చేతగాని లీడరు పని చూస్తే నో మ్యాటరు. తెలంగాణ పేద రాష్ట్రం కాదు, పాలించుడు చేత కాదు. సోషల్ మీడియాలల్లా ఫేమస్ అవుడు అంటే మామూలు విషయం కాదుల్లా. ఒక్కో పారి ఎంత కష్టపడినా ఫేమస్ కాము. ఇక కొన్నిసార్లు ఏం చేయకుండానే స్టార్ అయిపోతాం. గట్లా మస్తు మంది మెచ్చుకుంటారు, ఇంకొంతమంది అయితే మస్తు ట్రోల్ చేస్తారు. ఇక గసొంటి టైంలో ఒక్కోసారి జీవితం కూడా ఖరాబ్ అవుతుందిల్లా. గీ అక్కలెక్క సూడుర్రి.
ఈ సోషల్ మీడియాలో ఉన్నోళ్ళంతా ఎప్పుడు ఫేమస్ అవుతారో ఎప్పుడు పాసిపోతారో ఎవ్వరికి తెలియదుల్లా. ఎందుకంటే ఉంటుంటేనే ఫేమస్ అయ్యి ఆకాశం కన్నా ఎత్తెదుగుతారు, ఇక పోతే మాత్రం మొత్తం పాతాళంలోకి పోతారు. గట్లుంటది ఈ సోషల్ మీడియా ట్రెండ్. ఇక ట్రోలింగ్స్ అంటారా, ఇక దాంట్లో గురించి అయితే చెప్పనే వద్దు. ఘోరమైన ట్రోల్స్ అయితే కొందరి మీద అయితే, కొందరు ఏ నాకెందుకులే అంటే అనుకోని అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. ఇంకొంతమంది అయితే కెమెరా ముంగల్కొచ్చి మస్తు బాధపడుకుంటా గొల్లు నేడిచి గల బాధలన్నీ చెప్పుకుంటారు. గసొంటోళ్ళు మస్తున్నారు సోషల్ మీడియాలో. టిక్ టాక్ నుంచి ఇప్పుడు చేసే రీల్స్ వరకు మస్తు మంది ఉన్నారు. గట్లనే ఇప్పుడు మళ్ళా ఒక అక్కది వీడియో బయటకు వచ్చింది. గప్పట్ల బర్రెలక్క అని చెప్పేసి మస్తు ఫేమస్ అయిండే ఓ అక్క. రాజకీయాల్లో కూడా పోటీ చేసింది ఎన్నికలల్లా. ఇప్పుడైతే గామ వీడియో మస్తు వైరల్ అవుతుంది. అసలు గా అక్క బాధ ఏందో ఒక్కసారి మీరే ఇనుర్రి.
లో అసలు ముక్కు ముఖం తెలియనోడు కూడా నా ఫ్రెండు నా ఫ్రెండు అని డబ్బా కొట్టుకుని నన్ను ఎంత బ్లేమ్ చేసిరో మీరు అందరు చూసిరు. సో ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా ఎవడెవడొచ్చి ఎన్ని సంబంధాలు అంటగట్టి ఎన్ని రకాలుగా వీడియోలు తీసి నా జీవితాన్ని నాశనం చేస్తారు అని చెప్పేసి అట్లా ఆలోచించి సమ్మర్లో మ్యారేజ్ చేసుకున్నా. కానీ ఈ రోజు వరకు కూడా ఇది ఇంత కూడా అర్థం చేసుకోకుండా నన్ను ఎన్ని మాటలు మాట్లాడిరో. ఒకప్పుడు నేను మస్తు మంచిదాన్ని, కానీ ఇప్పుడు చాలా చెడ్డదాన్ని. పెళ్లి చేసుకోవడం ఇంట్రెస్ట్ లేకపోయినా ఒక వన్ ఇయర్ ఆగుదాం అనుకున్నాం మేము. మా ఫ్యామిలీలో అటు చెప్పుకున్నా ఇటు చెప్పుకున్నా, టూ సైడ్స్ ఒక వన్ ఇయర్ ఆగి చేసుకుందాం అనుకున్నా. కానీ ఇంకా ఎన్ని రకాలుగా నన్ను బ్లేమ్ చేస్తారో అని భయపడి పెళ్లి చేసుకున్నా. కానీ ఈ రోజు వరకు పెళ్ళైన సంతోషం లేకుండా ట్రోల్స్ చేసి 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 మానసికంగా నన్ను ఎంత బాధ పెడుతున్నా నీ దేవుడు చూస్తూనే ఉంటాడు. నేను ఎవరిని ఏమనను, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నేను.
ఈమె ఒరిజినల్ పేరు అయితే శిరీష, గాని సోషల్ మీడియా నుంచి వచ్చిన పేరైతే బర్రెలక్క. అయితే ఇక సోషల్ మీడియా అంటే ఊరుకుంటదా? ట్రోల్స్ చేసేటోళ్ళు ఎంతో మంది ఉంటారు. గట్లనే గీ అక్కని ట్రోల్ చేసిరంట ఆమె పెళ్లి విషయంలో. ఇక పెళ్లి అయితే జర లేటుగానే చేసుకుందాం అనుకున్నదంట. గాని ఇక గీ ట్రోల్ చేసే పోరగాళ్ళు ఎవరైతే ఉంటారో అడ్డమైన మాటలు అంటారు, లేనిదోటి పోనిదోటి అంట కడతారు, దానివల్ల ఇజ్జత్ అంతా పోతది. ఇక పెళ్లి అయినాక అట్లా హ్యాపీగా ఉండనా అంటే గది కూడా ఉండనీయకుండా చేస్తుర్రు గీ ట్రోలర్స్. ఎందుకు నన్ను ఇట్లా కాల్చుగా తింటుర్రు అని చెప్పేసి అక్క అయితే మస్తు బాధపడుతుంది. అసలు సోషల్ మీడియా అంటేనే అడ్డమైన చెత్త అంతా గండ్లనే ఉంటది. గప్పటి కాలంలో ఆడపిల్లలు అంటే గడప దాటి బయటికి వచ్చేటోళ్ళు కాదు. సరే ఈ కాలంలో అంటే జాబ్ పర్పస్ లో పనుల కోసం వస్తున్నారు. కానీ ఇసొంటి అడ్డమైన చెత్తుండే సోషల్ మీడియాలో వచ్చి ఆడపిల్లలు టిక్ టాకులని ఇంకేదో టాకులు అని చెప్పేసి అసలు వీడియోలే వేయొద్దు. ఎందుకంటే చేసినప్పుడు జర మంచిగానే ఉంటదేమో కానీ దాని తర్వాత ఎట్లా ట్రోల్ అయ్యేది తెలియదు, దానివల్ల జీవితం కూడా నాశనం కావచ్చు అని అంటున్నారు నెటిజన్స్.
ఇంటి గుట్టు తీసి బయట వేసుకున్నాడు అంటే గిదేనేమోనుల్లా. ఏదున్నా లేకున్నా పని వచ్చినా రాకున్నా చేత కాకుంటే మనసులో పెట్టుకోవాలి. అంతేగాని ఊరంతా చెప్పిర్రు అనుకోర్రి నిజంగానే చేతకాదేమో అని చెప్పేసి జనాలంతా గొల్లున నవ్వుతారు. ఇక గట్నే ఉన్నది మన రేవంత్ సార్ సవారి. చూడుర్రో పారి, మీకే అర్థమవుతుంది.
మన రేవంత్ సార్ ముచ్చట మంచిగా గమ్మత్తుంటది కదా. స్టేజీ ఎక్కితే చాలు రచ్చబండ మీద పెద్ద మనుషులతో మాట్లాడినట్టే ఉంటది ఆయన ముచ్చట. ఈ రాష్ట్రానికి ఒక సీఎం మాట్లాడినట్టయితే అస్సలు మాట్లాడాడు రేవంత్ సారు. గదేందో మరి ప్రభుత్వ ఉద్యోగం గల్లోళ్ళందరూ జీతాలు ఇయ్యనందుకు తిప్పలైతుందని ప్రభుత్వం మీద సమరం ప్రకటిస్తే రేవంత్ సారు ఏమంటున్నాడు, ప్రభుత్వం మీద ఎందుకు సమరం చేస్తురయ్యా, అన్నీ మేమే చేయాలన్నా, ప్రభుత్వం ఉద్యోగులకు బాధ్యత లేదా అనబట్టి రేవంత్ సారు. అయితే మేము పెట్టిన హామీలన్నీ నెరవేర్చడానికి మీకు కూడా బాధ్యత ఉంటది కదా, ఓన్లీ ప్రభుత్వం దాంట్లో ఉన్న అధికారులే చేయాలంటే ఎట్లా, మన అందరికీ జనాలే పైసలు ఇయ్యబట్టి మీకు కూడా బాధ్యత ఉంటది కదా అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థ మొత్తం దివాలా తీసినట్టున్నదంట.
రాష్ట్రం మొత్తం ఆర్థికంగా దెబ్బతినున్నాము. ఒక కుటుంబం విచ్ఛిన్నమైపోయి చిన్నాభిన్నమైపోయి ఆర్థికంగా పూర్తిగా దివాలా తీస్తే ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అట్లనే ఉంది.
రాష్ట్రం సంగతి అయితే ఏడికాడికి చింపిన బొంతలెక్కున్నది. ఈ దాన్ని మేనేజ్ చేసుడు నా వల్ల అయితలేదు. పోనీ ఏమన్నా పోయి అప్పు తెస్తామంటే గట్ల అప్పు కూడా ఇస్తలేరు. బ్యాంకుల దగ్గరికి పోతేనేమో దొంగలను చూసినట్టు చూస్తున్నారంట. ఇక అంతేకాదు ఈ మార్కెట్లా నన్నైతే ఎవరు నమ్ముతలేరు. ఇక నమ్మంది నేనేం చేయాలి, ఎట్లా చేయాలి, జనాలేమో అవిస్తలేడు ఇవిస్తలేడు అనబట్టే నన్ను నిలువునా కోసినా గానీ ఒక్క పైస వెళ్ళదు నా దగ్గర, మరి నన్ను ఏం చేయమంటారు అని అనబట్టే మన రాష్ట్ర సీఎం రేవంత్ సారు.
ఇక ఓ పక్క kcr సారేమో అప్పుడో ఇప్పుడో బయటకొచ్చి గీ సర్కార్ హయాంలో పథకాలు ఫెయిల్ అయినాయి అని తెలిస్తే చాలు kcr సార్ ముఖం బల్బు లెక్క వెలిగిపోతుందంట.
నెలకు ఒకసారి బయటకు వస్తాడు, తిడతాడు, పోతాడు, అది ఫెయిలు, ఇది ఫెయిలు, ఇది ఫెయిలు, అది ఫెయిల్ అని. ఆయనకేముంది, ఆనందంగా ఉంది. ఆ చెప్పేటప్పుడు ఫేస్లో ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే, రైతు బంధు ఫెయిల్ అనగానే ఆయన ఫేస్లో ఇట్లా బల్బు వెయ్యి వోల్టుల బల్బు వెలిగినట్టుంది. ఎవడైనా బాధపడతాడా? అరే ఏదన్నా తప్పు జరిగింది ఎవరికైనా రాలేదంటే బాధతో చెప్తాం మనం. ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదంటే అయ్యో పాపం పిల్లలు ఫీజులు కట్టకపోతే ఎట్లా, వాళ్ళు చదువు ఎట్లా అని ఒక బాధ ఉంటుంది. జీతభత్యాలు రిటైర్డ్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వలేదంటే ఒక కన్సర్న్ ఉంటుంది, అరే నీ అమ్మ ఏందా ఇట్లా అయిపోయిందని. వారి ఫేస్ చూడండి, ఫెయిల్ చెప్పేటప్పుడు ఇది ఫెయిల్, ఏ ప్రతి ఫెయిల్ వెనకాల ఒక వెయ్యి వోల్టుల బల్బు వెలిగినట్టు వెలుగుతుంది ఆయన ఫేసు. ఏం పైశాచిక ఆనందము! మనం సమరం చేయడానికి ఇక్కడ లేం. ప్రజల మీద యుద్ధం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డోళ్ళు లేరు. ప్రజలు ఊరుకుంటారా? ప్రజల మీద యుద్ధం చేస్తే ఎవరి మీద యుద్ధం చేస్తారు? ఈ తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిస్తే, మీరు మేమందరం కలిస్తేనే ప్రభుత్వం, మనందరం కలిసి పనిచేస్తేనే పేదలకు మేలు జరుగుద్ది.
అవును సారు, మరి మీరు చేయకపోతే బాధపడనికే ఆయన మీకేమన్నా అన్న వరుస అవుతాడా, తమ్ముని వరుస అవుతాడా? ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీ ప్రభుత్వం వాళ్ళు మీరు మస్తు మాటలు అన్నారు. అప్పుడు మీరు కూడా పైశాచిక ఆనందం పొందలేదా? పైసలు లేవు, బయట ఎవరు అప్పిస్తలేరు, నాకు చేతనైతలేదు పాలన ఏనికని మాటలు అయితే మస్తుగా చెప్తున్నావు గానీ మరి అందాల పోటీలు పెడుతున్నావు కదా, గా దాంట్లోకి ఏ నుంచి వస్తాయి పైసలు? ఓ పక్క రైతులు వానలు పడి ధాన్యం మొత్తం నష్టపోతున్నారు, ఇంకో పక్కనేమో ధరలు వలకక మస్తు సమ్మెలు చేస్తున్నారు. గాళ్ళని పట్టించుకోనికే నీకు టైం లేదు గానీ స్టేజీలెక్కి మాత్రం గిసోటి స్పీచ్లు ఇస్తావు ఏదో సింపతి కోసం అని అంటున్నారు గీ ముచ్చట ఎరికైన పబ్లిక్.
ఇక గీ రాజకీయాలలో ఏం మాట్లాడినా సరే కానీ నోరు జారి మాత్రం అవతల పార్టీ వాళ్ళకి దొరకద్దుల్లా. ఇక దొరికినాం అనుకోర్రి ఓ ఆట ఆడుకుంటారు. ఇక గట్నే రేవంత్ సార్ మాట్లాడిన మాటలకు ఓ బీజేపీ లీడర్ అయితే గట్టిగానే అరుచుకుంటానుగా. గా లీడర్ ఎవలు ఏంది అని అనుకుంటుర్రా? చూడుర్రి మీరు కూడా.
నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురి చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి.
ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము.
పాపం ఒక పక్క రేవంత్ సారును చూస్తే మస్తు బాధ అవుతుంది, కానీ ఇంకో పక్క ఈ రాష్ట్ర ప్రజలను చూస్తే ఇంకా బాధ అవుతుంది. ఎందుకంటే సీఎం సారు స్టేజీలెక్కి ఓపెన్ స్టేట్మెంటే ఇస్తున్నాడు, అప్పులేడా పుడతలేవు, నాకు శాతనైతలేదు, నన్ను కోసినా రూపాయి వెళ్ళదు అని చెప్పేసి అంటుంటే ఇక ఎదురు పార్టోళ్ళు ఊగుంటారా? వాళ్ళు అరుచుకుంటారు, ఒక సీఎం అయి ఉండి గిట్లా మాట్లాడుతున్నవేంది అని చెప్పేసి బండి సంజయ్ సార్ అయితే అరుచుకుంటూనే ఉన్నాడు. ఇనోరో పారి మీకే అర్థమవుతుంది.
కుటుంబ పెద్ద ఏం చేస్తారు? అన్ని దిగమింగుకొని ఆ కుటుంబాన్ని ఏదో విధంగా అన్ని రకాలుగా పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ కుటుంబ పెద్ద నాతో ఏం కాదన్నప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది? వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భంలో అన్ని దిగమింగుకొని తనను నమ్ముకొని ఓట్లేసిన ప్రజలకు ధైర్యాన్ని చెప్తాడా? అధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి అధైర్యాన్ని చెప్తాడా? ముఖ్యమంత్రి యొక్క అధైర్యాన్ని బయటపడ్డది నేను అన్న వ్యాఖ్యలు ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరువు పోయింది దేశంలో, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎట్లా అబద్ధాలు ఆడినట్ట నిన్న. ఇలా నేను ఎల్లారెడ్డిపేటలో ఉన్నా మీడియా మిత్రులతో మిత్రులు మాట్లాడుతున్నారు, మీరే సాక్ష్యం. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినప్పుడు ఎప్పుడన్నా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? ఎన్నిసార్లు కలిసిండన్నా మీరు చూసారు. ఢిల్లీకి ఎప్పుడు పోయినా మేమే అనుకుంటున్నాం. ఆయన అన్నాడు మొన్న ఏం పెట్టిండు, నేను గిన్ని సార్లు కలిసిన కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని గిన్ని సార్లు కలిసిన అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, ఈయన పోతానంట చెప్పులు ఎత్తుకపోవడంలో చూస్తున్నాడు. ఈ చెప్పులు ఎత్తుకపోవడం అర్థం కాదు, నాకైతే అర్థం కాదు.
గదన్నట్టు ముచ్చట. ప్రజలకు ఉద్యోగులకు నువ్వు ధైర్యం చెప్పాలే, నేనున్నారా భయ్ అని చెప్పేసి. గంతేగాని స్టేజ్ ఎక్కి నాకు శాతనైతలేదని శాతగాని మాటలు మాట్లాడితే ఉన్న పరువు ఆయనతో గంగల కలిసిపోతుంది. మరి అప్పు ఉందని చెప్పేసి ఎన్నికల ముందు తెలియదా? మరి ఎందుకు అన్ని హామీలు ఇచ్చిర్రు, మళ్ళేమో ఇప్పుడు గిట్లా మాట్లాడబట్టే అని అంటున్నాడు సంజయ్ సారు. అంటే ఇచ్చిన ఆరు హామీలు ఇక చేయమని చెప్పేసి ఇండైరెక్ట్గా అయితే చెప్తున్నాడు మీ రేవంత్ అని చెప్పేసి సంజయ్ సార్ అంటున్నాడు. ఈ విషయంలో అయితే congress నాయకులైతే జనాలకు ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి. అసలు సంవిధాన్ పేరు మీద రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు ఏమైనాయని చెప్పేసి అంటున్నాడు. గీ దానికైతే రాహుల్ గాంధీ సమాధానం చెప్పాల్సిందే. గంతేకాదు లో, రేవంత్ సార్ స్టేజీల మీద గిట్లా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తుంటే సూచేటోళ్ళందరికీ కేల్కతం దుఃఖం బంద్ అన్నట్టున్నదంట. ముసలోళ్లకు నాలుగు వేల పింఛన్ లేదు, మహిళలకు నెల నెలకు రెండు వేల ఐదు వందలు లేవు, బంగారం కూడా ఉత్తమాటనే అయ్యే. నిరుద్యోగులకైతే నాలుగు వేల భృతి లేనే లేదు, విద్యార్థులకు స్కూటీలు లేవు, యూత్కైతే ఐదు లక్షల భరోసా లేదు. ఇక ఇవన్నీ కాంగ్రెస్ తోని గానే కావని చెప్పేసి బండి సంజయ్ సార్ అయితే చెప్తున్నాడు. అయినా సారు మీరు చెప్పేది మంచిగానే ఉంది కానీ మరి మీరొక్క సలహా ఇయ్యకపోతీరి మాట్లాడుకుంటా ఏం చేస్తే బాగుంటది, ఎట్లా చేయాలి ఈ రాష్ట్రాన్ని అని చెప్పేసి. ఇక ఎట్లా అయినా తప్పు చెప్పిర్రు, ఒప్పెట్లా చేయాలనో కూడా గది కూడా మీరే చెప్తే బాగుండు అని చెప్పేసి బండి సంజయ్ సార్ మాటలిన్న పబ్లిక్ అయితే అంటున్నారు.
barabar ముచ్చట్లల్లా చిన్న బ్రేక్ తీసుకుందాం.